ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. భక్తి రంజని. ముందుగా తిరుప్పావై వ్యాఖ్యానం తిరుప్పావు కీర్తన.
கீழ்வானம் வெள்ளென்று எருமை சிறு வீடு, கீழ்வானம் வெள்ளென்று எருமை சிறு வீடு, மேய்வான் பரந்தன காண் மீக்குள்ள பிள்ளைகளும். கீழ்வானம் வெள்ளென்று எருமை சிறு வீடு, மேய்வான் பரந்தன காண் மீக்குள்ள பிள்ளைகளும். போவான் போகின்றாரை போகாமல் காத்துணை, போவான் போகின்றாரை போகாமல் காத்துணை, கூவான் வந்து நின்றோம். போவான் போகின்றாரை போகாமல் காத்துணை, கூவான் வந்து நின்றோம். கோதுகல முடைய பாவாய் எழுந்திராய், கோதுகல முடைய பாவாய் எழுந்திராய், பாடி பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாடிய, மாவாய் பிளந்தானை மல்லரை மாடிய, தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால், தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் அவாவென்றாராய்ந்து அருளேலோரெம் பாவாய். தேவாதி தேவனை சென்று நாம் சேவித்தால் அவாவென்றாராய்ந்து அருளலோர் எம் பாவாய்.
ఈనాడు మన వ్రతంలో ఎనిమిదవ రోజు. శ్రవణం చేసినందువల్ల కలిగే ఫలితం చెబుతున్నారు. ఇందులో ఈ మూడవ పిల్లని మేలుకొలుపుతున్నారు. అమ్మా లేవవా, అదిగో తూర్పు దిక్కు తెల్లబారింది, గేదెలు చిన్న బీడుకు మేతకు పోతున్నాయి, మిగిలిన పిల్లలందరూ బయలుదేరి వ్రతమునకు పోతున్నారు. పోయేవారందరినీ నీకోసమని ఆపాము, ఆపి నిన్ను పిలవడానికి వచ్చి నీ వాకట్లో నిలిచాము. నీకెంత కుతూహలం, నీవంటే స్వామికి ఎంత కుతూహలం. నీవు లేచి రా, వచ్చి పాడు, పాడి స్వామి నుంచి పరై అనే మనము కోరే ఫలితాన్ని పొందాలి, ఆ దానికి ఆ స్వామిని కీర్తించాలి, రా అంటున్నారు. ఇందులో తూర్పు దిక్కు తెల్లవారింది అని చెప్పారు. అంటే శ్రవణం వల్ల కలిగే ఫలితమేమి? లోపల మన మనసు తెలుపు కలగాలి, మనసు లోపల సత్వగుణం కలగాలి. తమోగుణం చీకటి, రజోగుణం సంధ్యా సమయం, తెల్లవారడం సత్వగుణం. అందుకే అదిగో తూర్పు దిక్కు తెల్లవారింది రా, శ్రవణం చేసినందువల్ల కలిగిన వైషద్యం నీ లోపల కలిగి నీవు ఇతరులకు ఉపదేశించవా, లేచి రావమ్మా. అదిగో గేదెలు లేచి వెళ్ళిపోతున్నాయి మేతకి, గేదెలు తమోగుణం, తమోగుణము మన నుండి దూరమైనది. కాబట్టి శ్రవణము చేయాలి, దాని చేత మనోవైషద్యం కలగాలి, మనోవైషద్యం చేత తమోగుణం దూరం కావాలి. దానికి వెళుతున్నటువంటి వాటిని మిగిలిన పిల్లలందరూ లేచి వచ్చారు. లోకములో ఎంతోమంది భగవదభిముఖంగా ప్రవర్తిస్తూ ఉంటే నీ వంటి నడపగలిగిన వారు వెనుకకు పడిన తమ అనుభవమే తాము అనుభవిస్తే లోకమునకు అనర్థము. తమ కొరకు తాము అనుకొనుట లోకానికి అనర్థము. ఇతరుల కొరకు నేను ఉపయోగపడవలను అనుకొనుట స్వరూప సిద్ధి. అందుచేత నీవు లేచిరా, నీవు కుతూహలము కలదానివి, భగవద్ అనుభవమునందు కోరిక గలవారు కాదు, భగవంతుడు వీరిని కోరాలి. ఈమె యందు కృష్ణునికి ఎక్కువ ప్రేమ, ఈమె లేకపోతే స్వామి వీరిని చూడడు. అందుచేత నిన్ను ప్రేమించిన స్వామి యొక్క అనుగ్రహము మాపై ప్రసరింపచేయడానికి నీవు మా ముందు నడవాలి, రావమ్మా.
ఎప్పుడు భగవంతుని పొందగోరిన వారు తాము భగవంతుని పొందుట కాదు, భగవంతుడు తమను పొందాలి. తమను పొందేటట్లు వానిని ఆకర్షించాలి. దానికి ఏముండాలి? మనకు ఆయన యందు కుతూహలం ఉండాలి. మనకు ఆయన యందు ప్రేమ ఉంటే ప్రియోహి జ్ఞానినోత్యర్థం అహం సచ మమ ప్రియ. నా యందు జ్ఞానికి చాలా ప్రేమ, ఎంత ప్రేమో నేను చెప్పలేను, వాడు నాకిష్టమన్నాడు స్వామి. కాబట్టి మన ప్రేమను బట్టి ఆయన ప్రేమిస్తాడు గనక నీ కుతూహలమును చూసి ఆయన నీపై కుతూహలము కలవాడు కనుక నీవు రావమ్మా వెలికి అని ప్రార్థించారు. ఈనాడు కొన్ని నామాలు కీర్తిస్తారు. ఆనాడు కేశి అనే రాక్షసుడిని చంపిన కృష్ణ భగవానుడు అన్నారు. ఇది మనకు ప్రథమముగా కావాలి. కేశి అహంకారం, ఇది గుర్రము రూపములో వచ్చిన రాక్షసుడు. ఆ రాక్షసుడు రెండు దవడలెత్తి మింగుతాడు కృష్ణ భగవానుని. మన అహంకారము మనను నిలవనివ్వదు, భగవంతుని మన లోపల మిగ మిగలనివ్వదు. అందుచేత అహంకారం అనే కేశిని సంహరించేవాడు స్వామి, ఆయనను కీర్తింతాం. అంతేకాదు, ఆనాడు చాణూర ముష్టికులనే మల్లులను మట్టిపెట్టినవాడు మన స్వామి, ఆయనను కీర్తింతాం. ఎవరా మల్లులు? మన లోపల ఉన్నటువంటి ఆకలి దప్పులు మొదలైన ద్వంద్వములు. ఈ ద్వంద్వములనే మల్లులను మట్టి పెట్టాలి. ఎట్లా మట్టి పెడతాం? స్వామి అనుగ్రహం ఉంటే, సంతతము వానియందే ఉంటే, విశ్వమంతా వాడి రూపముగా కనపడితే మనకి లోకంలో ఒకరిపై ద్వేషం ఉండదు, ఒకరిపై రాగం ఉండదు, అంతా వాడే కనుక. అట్టి రాగములు ద్వేషములు తొలగించడానికి కారణమైన భగవాన్ని ఒక్కసారి కీర్తింతాను రా. ఆయన ఎవరు? కృష్ణుడా? కాదు కాదు, దేవాది దేవుడు. దేవతలకు కూడా దేవుడైన, బ్రహ్మగారికి కూడా తానే దేవుడైనటువంటి స్వామి. అటువంటి వానిని కీర్తింతాంరా. మన పల్లెలో సులభముగా మనకు లభించేలా వచ్చాడు. వారిని సేవించి మనం ఒక్కసారి వెళ్ళి స్వామి అని నమస్కరిస్తే చాలు, ఆయన చాలా బెంగ పెట్టుకుంటాడు. అయ్యో అయ్యో మీరే వచ్చారా, నేనే వత్తునే ఆనాడు గజేంద్రుడి చెరువులో మొరపెడితే నేను వెళ్ళలేదా, మీ ఇంటి దగ్గరుండి మీరు మొరపెడితే రానా అని ఆ ఆ ఎన్ ఆవా ఆరా ఎందరుడు మన కృప చేస్తాడమ్మా, దా వెలుపలికి స్వామిని కీర్తింతాం అంటున్నారు.
లేవే చాలే పవళింపులు అవునే చెలుల అచట వచ్చే మేజాన లేవే చాలే పవళింపులు ఊరి స్నానమాడవలచెదరజాన లేవే చాలే పవళింపులు. అల్లదే చూడవే తూరుపు తెల్లవారనే ఎనుము కదుపులు మెల్లగా తరలనే మంచున తడియు పచ్చిక వీళ్ళమేయగజాన లేవే చాలే పవళింపులు. వాద్యముల కైవారముల కావ్యూప కూరిమితో దేవదేవుడు కృపను మనపై చూపునే వారువమువలె వచ్చురకసు నోరు చీరిన వాని వేడగ క్రూర చాణూరాది మల్లుల వీరమడచిన వాని పాడగజాన లేవే చాలే పవళింపులు అవునే చెరుల అచటాయి వచ్చే మేచాన లేవే చాలే పవళింపులు కూని నోము స్నానమాడవలచెదరజాన లేవే చాలే పవళింపులు.